మన గుర్తేందో గుర్తుందిగా? ఆ?
గుర్తుందన్నా. ఈ 5 ఏళ్లలో మా బ్రతుకులు ఎంత దిగజారిపోయాయో గుర్తుందన్నా. 5 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే మేము మనుషులమని గుర్తుందన్నా. ఈ 5 ఏళ్లలో కష్టాలతో కన్నీళ్లతో పరిగెత్తిన రోజులు గుర్తున్నాయన్నా. మాలాంటి వాళ్ళ జీవితాలు మోసపోవడానికి మాత్రమే పరిమితమని గుర్తుందన్నా. కానీ ఈసారి అలా గుర్తుపెట్టుకోవాలనుకోవట్లేదన్నా.
ఏంటి నోరులేస్తుంది?
ఆశ లేనప్పుడే మేం బానిసలం, ఆయుధం తోడైనప్పుడు మేం సైనికులం.
ఎవరిని చూసుకున్న ధైర్యం?
మా నాయకుడిని చూసి.
ఎవరో? ఎవరా నాయకుడు?
రండి, మీరు ఏ కుయుక్తులు పన్నుతారో ఆ కుయుక్తులకి నేను అడ్డుకట్ట వేయకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, తేల్చుకుందాం.
వద్దన్నా, నాకొద్దు. ఈసారి నిజమైన నాయకుడిని గెలిపించుకుంటాం.
భారతీయులమంట, మన బతుకులు మారాట, నిజమైన నాయకుణ్ణి గెలిపిస్తామంట.